హుటాహుటిన ప్రభాస్ ఇంటికి చేరుకున్న ఎస్ఎస్ రాజమౌళి గారు. అసలు విషయం తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఎస్ఎస్ రాజమౌళి గారికి ప్రభాస్కి మధ్య బాండింగ్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ అలాగే ఎస్ఎస్ రాజమౌళి గారు వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీరిద్దరి కాంబినేషన్లో సినిమా మళ్ళీ మళ్ళీ రావాలని ఎంతగానో ఆశగా ఎదురు చూస్తారన్న సంగతి మనందరికీ తెలిసిందే. బాహుబలితో వీరిద్దరు కలిసి హ్యాట్రిక్ కొట్టడం మాత్రమే కాకుండా పాన్ ఇండియా రేంజ్కి ఎంతో అద్భుతంగా వారిని క్రేజ్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్ళారు. అయితే మరి అలాంటి ఎస్ఎస్ రాజమౌళి గారికి ఉన్నట్టుండి ఒక వార్త తెలిసిందట ప్రభాస్ గురించి. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా హుటాహుటిన ప్రభాస్ ఇంటికి చేరుకున్నారట రాజమౌళి గారు. మరింతకీ ప్రభాస్కి ఏమైంది? ఇంత త్వరగా రాజమౌళి గారు పనులన్నీ కూడా పక్కన పెట్టి ప్రభాస్ ఇంటికి వెళ్ళడానికి గల కారణాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతానికి పాన్ వరల్డ్ సినిమాల్లో షూట్ చేస్తూ చాలా బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మరి ఇలా షూటింగ్ చేస్తున్న నేపథ్యంలో అనుకోకుండా రెబల్ స్టార్ ప్రభాస్ 1వ అంతస్తు నుంచి కింద పడిపోయారట. అయితే ఇలా జారి కింద పడిపోవడంతో ఆయనను వెంటనే ఇటలీలోని హాస్పిటల్లో చేర్పించి ఆయనకి చికిత్స అందజేశారట. ఇక ఆపై వెంటనే ఆయన ఇంటికి తరలించారట. ప్రభాస్ మాత్రం కొద్ది రోజుల పాటు షూట్కి బ్రేక్ ఇచ్చి ఆయన పూర్తిగా ఆరోగ్యానికి రెస్ట్ తీసుకోవాలని చెప్పారట డాక్టర్లు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ప్రభాస్ ఇంటికి చేరుకొని ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ఎంతో విజయవంతంగా షూట్ చేస్తున్న నేపథ్యంలో మీకు ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. మీరు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాజమౌళి గారు చెప్పుకొచ్చారట ప్రభాస్తో. ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.